సంఘం నుంచి రాష్ట్ర అధ్యక్షులు ఇండ్ల ఓబులేష్ మాట్లాడుతున్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద ఇష్యూ ప్రజల ముందుకు వచ్చింది. ముఖ్యంగా వికలాంగుల పెన్షన్లు తొలగింపు ప్రక్రియ వేగవంతం చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం తనదైన శైలిలో వ్యవహరిస్తుంది. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే గతంలో ఎప్పటి నుంచి చాలా కాలం సుదీర్ఘమైనటువంటి, ఇప్పుడు 2010లో సదరం క్యాంప్ వచ్చింది. 2010 నుంచి ఇప్పటి వరకు తీసుకున్నటువంటి సదరం క్యాంపులను రీవెరిఫికేషన్ చేశారు. ఎవరి కోసం చేశారు? అనర్హులను తొలగించాలని చెప్పేసి ఉద్దేశంతో చేశారు. అయితే సంతోషమే, అనర్హులు తీసేయటం మేము కూడా దాన్ని సంతోషిస్తాం, స్వాగతిస్తాం. అట్ the same time 6,000 pension పెంచినందుకు, 10,000 పెంచినందుకు, 15,000 పెంచినందుకు కూడా మేము చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తున్నాం. దీన్ని మళ్ళీ ఒకసారి ఆలోచించాలి, దీని మీద ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా యొక్క వాయిస్ని వినిపిస్తున్నాం. ముఖ్యంగా రాష్ట్రంలో దాదాపు లక్షలకు పైగా, లక్ష సంఖ్యల్లోనే వికలాంగులు అర్హులుగా ఉన్న వాళ్ళను తొలగించారు. ఇది ఎంతవరకు కరెక్టు? అంటే డాక్టర్ల వైఫల్యమా, లేకుంటే డాక్టర్లను ప్రభుత్వం కంట్రోల్ చేయకపోవడం వైఫల్యమా అనేది మాకున్నటువంటి ప్రశ్న, సందేహం కూడా అదే. అందుకని ప్రభుత్వం ఒకసారి పునరాలోచించాలి. ఇంకొకటి, చాలామంది మా దగ్గర లిస్టు ఉన్నది, వీళ్ళల్లో నిజమైన అర్హులు ఉన్నారు, వాళ్ళకు మీ మీడియా ముందర కూడా చూపిస్తాం. ఆ అర్హులను ఎందుకు తొలగించారు, వాళ్ళు ఎలా బ్రతుకుతారు, వాళ్ళకి జీవనోపాధి ఏంటి, తొలగించినందుకు మరి వాళ్ళకు ఏదైనా జీవనోపాధి ఏం చూపిస్తారు? ఇంకొకటి ప్లాన్గా ఏం జరుగుతుందంటే 80%, 85% ఉన్న వాళ్ళకు 10,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. వాళ్ళను కాస్త 40కి, 50కో, 60కో తెస్తున్నారు. వాళ్ళను 6,000 పరిమితం చేస్తున్నారు. 40యో 50యో ఉన్నటువంటి పర్సంటేజ్ వాళ్ళను కంప్లీట్గా మీరు అనర్హులని చెప్తున్నారు. వీళ్ళందరినీ ఎవరు 60 ఏళ్ళు పైబడిన వాళ్ళను ఓల్డేజ్ హోమ్ కిందకి వాళ్ళను ఓల్డేజ్ పెన్షన్స్ కిందకి తీసుకుందామని చెప్పి వాళ్ళను కూడా తొలగించడం జరిగింది. ఇది ఒక రకమైనటువంటి కుట్రే. అదొకటి. ఇంకో విషయం ఏంటంటే పెన్షన్లు పోయినటువంటి వాళ్ళు ఏంటి, వాళ్ళకు నోటీస్ ఇచ్చారు. ఈ నోటీసుకు సమాధానం ఏం చెప్పాలి వాళ్ళు? మరి ఎక్కడ అప్పీల్ చేసుకోవాలి? మరి ప్రభుత్వం దీని మీద ఏమన్నా మాట్లాడుతుందా? పోనీ వదిలేసి మీకు పెన్షన్ రాదు, రేపు నెల నుంచి మీ పెన్షన్లు కట్ అయిపోతున్నాయంటే రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఈ బాధ ఎంత బాధ అంటే నోటికాడ కూడిపోతే మరి ఏం ఉద్యోగస్తులా వీళ్ళు? పోనీ వీళ్ళు ఏమన్నా పనులు చేసుకొని బ్రతికే వాళ్ళ? వీళ్ళు శివన్న గారు, శంకర్ పట్టుకోయా.